అదే మనం బొలెరో బండి కొన్నాడు కదా మా వాడు, మా బ్రో ఇంటి పక్కన రమేష్ గాడు. ఇంకా వాడి కిరాయి వచ్చింది, వరంగల్ కిరాయి వచ్చింది. సీట్ కాన్ కంకులు వేసుకొని పోతున్నాం. అదే గజ్వేల్ నుంచి మన ఊరు నుంచి వరంగల్ పోతున్నాము. ఇంకా మేము వచ్చేసి ఇక దగ్గర దగ్గర జనగామకు దగ్గరలో ఉన్నాము. ఇంకొక టెన్ కిలోమీటర్స్ జనగామ దాకా వెళ్ళినట్టు. ఇంకా మేమైతే దారిలో ఉన్నాము. అసలు ఈ రూట్లలో అయితే గమ్మత్ గమ్మత్ ఊర్ల పేర్లు ఉన్నాయి. అయితే పోతున్నాం, చూపిస్తా ఒకసారి ఎట్లా అవుతుందో బండి అయితే ఫ్రంట్ సైడ్.
ఇక్కడ ఇంకోటి ఉంటుంది.
షామీర్పేట గీడు ఉందా మన షామీర్పేట ఉంటుందా ముంగట?
షామీర్పేట
టర్నింగ్ లో టర్నింగ్ మస్తు వస్తుంది ఫ్రెండ్స్, సూపర్ అనిపిస్తుంది.
షామీర్పేట వస్తుంది. పప్పి
పప్పి వచ్చిందా?
పప్పీలు వస్తున్నాయి.
పప్పీలో వచ్చేసింది.
షామీర్పేట వస్తుంది.
ఇల్లు షామీర్పేట ఉంది అయితే ఇటు. కానీ ఎంతైనా జర్నీ అయితే మస్తు అనిపిస్తుంది. రోడ్ వచ్చేసి మనకైతే ఇప్పటిదాకా కొంచెం నార్మల్ నార్మల్ ఉండే, ఇప్పుడు మళ్ళీ మంచి రోడ్ ఎక్కబోతున్నాం. ఇగో కొంచెం అయితే ఎక్కుతాం. ఇక్కడ కొంచెం మన సైడ్ కానీ బాగుంది, మనమైతే ఎక్కబోతున్నాం. మంచి రోడ్ ఎక్కేసినాం, అయిపోయింది. ఇప్పుడు రోడ్ మంచిగా ఏడదాకా ఉంది మళ్ళీ ఇట్లా మంచిగా. అవరా ఈ రోడ్ ఏడదాకా ఉంది ఇట్లా మంచిగా మళ్ళీ.
జనగాం దాకా
ఆహా రోడ్ మంచిగా ఇప్పటిలేక రిపేర్ లేకుండా ఉందేమో అని.
షామీర్పేట ఉంటుంది ఇప్పుడు దగ్గర వచ్చేది అదే షామీర్పేట.
ఇక్కడ సిద్దిపేట బస్ ఎట్టుకుని పోతుంది అంటున్నా, చీరలో టచ్ చేసుకుని పోతుంది అది. మళ్ళీ వేలు కదా
పల్లె
రోడ్డుకు బాగానే వచ్చినాను,
వచ్చేది సార్.
కౌంట్ లేకుండా వచ్చినా.
వర్షాకాలం మొత్తం ఇదే రోడ్ నడుస్తుంది.
అప్పుడు రోడ్ రిపేర్లు ఉందా నువ్వు వచ్చినప్పుడు?
లేదు
మరి కొత్తగా వచ్చిన కదా జనగామ న్యూ రోడ్ అంటే ఇది మన గజ్జల్ న్యూ రోడ్ ఉంటుంది. సత్యం వెళ్ళిపోయింది అది, ఇట్లా పెడితే వస్తుంది అది, అక్కడ వస్తుంది. ఇప్పుడు ఇదే నా షామీర్పేట.
షామీర్పేట.
షామీర్పేట వచ్చింది ఫ్రెండ్స్. ఇగో షామీర్పేట ఉంటుంది, మన సిటీ షామీర్పేట కాకుండా ఇట్లుంది ఇగో. సో ఫ్రెండ్స్ ఇంకా మేమైతే రాంగా రాంగా జనగామకి వస్తున్నాం చెప్పినాం కదా. జనగామ ఇది బ్రిడ్జ్, రైల్వే బ్రిడ్జ్ ఇది. ఇందాక రైల్వే స్టేషన్ అక్కడ వెళ్ళిపోయింది. ఇగో చూడండి జనగామ విలేజ్ చూపిస్తా ఒకసారి చూడండి, మస్తు ఉంటుంది, బాగుంది కదా, మస్తు అనిపిస్తుంది. ఎస్బీఐ బ్యాంక్ ఉంది ఈడ జనగామ, యాక్సిస్ బ్యాంకు ఉంది ఈడ, అట్లే యూని యూనియన్ బ్యాంక్ కూడా ఉన్నట్టుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇటు వస్తే కలువురి, బ్యాంకులో అకౌంట్ తీసుకోండి, మంచిగా ఉంటుంది. సో జనగామ బ్రాండ్ ఉన్నట్టుంది, మంచిగానే ఉంది జనగామ.
బోర్డు
ఒంటి మామిడి
వంటి మామిడికి ఏమనుకుంటుంది రామి?
ఒంటి మామిడి
అది ఏడుంది?
అరే రాసిపెట్టి, అరే రాసిపెట్టి ఉంది డైరెక్ట్. అవో ఆర్వీఎం హాస్పిటల్ వంటి మామిడి షామీర్పేట్ దగ్గర. What a nice. మనం ఇక్కడ దాకా ఫేమస్ ఉన్నాం అయితే మన రూట్ గ్రేటే, బాగుంది అట్లా అది. సో జనగామ అయితే విలేజ్ అయితే ఎగ్జిట్ అయ్యి ఇక బయటకు వచ్చేసినాం. వరంగల్ రోడ్ ఇది. రోడ్ మంచిగా ఉంటుంది సరే, రోడ్ బాగుంటుంది కదా, ఇక ఎగ్దామ్ ఉంటుంది. ఈ రోడ్లో ఐలాండ్ కూడా పోవచ్చు తెలుసా?
పోవచ్చు, గన్పూర్కి వెళ్ళి పోవచ్చు.
గన్పూర్కి ఐలాండ్ పోవచ్చు, చూపిస్తాం అది.
గన్పూర్కి వెళ్ళి రైట్ తీసుకోవాలి సార్ పోతుంది.
ఇగో వాగు కూడా అడ్డం వచ్చింది మాకు. ఇగో
ఐలాండ్ పోతే యాత్రలో పోతేనే కిరాయి ఎక్కువ ఉంటుంది.
వాగలో నీళ్ళు లేవు.
వాగు నీళ్ళు లేవు, వాగు నీళ్ళు లేవు, వర్షం కొట్టలేదు కాబట్టి వాగులో నీళ్ళు లేవు. ఓ లొకేషన్ మస్తు ఉంది రా నిజంగా. ఇట్లా ఎంతైనా కానీ నువ్వు వర్షాకాలం బయటకు పోతే ఇట్లా చెట్లన్నీ కలిసి ఉంటాయి కాబట్టి మస్తు ఉంటుంది. ఇంకా కొంతసేపు అయితే ఇక రోడ్ ఎక్కిపోతున్నాం, మంచి రోడ్ ఎక్కిపోతున్నాం, సూపర్ ఉంటుంది రోడ్ ఇక.
హైవే
సో ఇంకా మంచి రోడ్ ఎక్కిన ఏం ఏం రోడ్ ఇది? ఎన్హెచ్ ఫార్టీ సెవెనా? ఏంది రోడ్? ఎన్హెచ్ ఫార్టీ సెవెన్ కాదు ఇది, చూద్దాం మాకు.
వరంగల్ వరంగల్ రోడ్
వరంగల్ రోడ్డు సూపర్ పెద్ద రోడ్ ఎక్కేసినాం ఇక, రఫ్ రఫ్ వెళ్ళిపోవచ్చు. వరంగల్ మనకు వచ్చేసి ఇక్కడ నుంచి వరంగల్ ఎంత దూరం నుంచి ఇంకా దానికి పక్కన ఉంటుంది ఇక.
ఫిఫ్టీ సిక్స్
ఏడు వరంగల్ యాభై ఆరు యాభై ఆరు కిలోమీటర్లు చూపిస్తుంది బోర్డు. అయితే హైవే రోడ్ ఎక్కినాము, ఒకటి బ్రిడ్జ్లో మీద పోతున్నాం మనం, ఒక వాళ్ళ బ్రిడ్జ్ మీద పోతున్నాం, మనం బ్రిడ్జ్ కింద పోతున్నాం. నాకు బాధ అనిపిస్తుంది అసలు. ఇక మనం ఈ రోడ్ ఎక్కే జరసేపు అవుతుంది, టోల్ గేట్ కూడా దగ్గరలో ఉంది.
అటుందిగా.
ఎంతైనా హైవే హైవే ఇది ఖతర్నాక్ ఉంటుంది. లైటింగ్ తో ఎట్లుందో మస్తు ఉంది హైవే, సూపర్ అనిపిస్తుంది అసలు,
రమ్మని రాకపోతే
సూపర్ కనిపిస్తుంది. టోల్ గేట్ దగ్గరకు వచ్చినట్టుంది. ఇది ఏ ఊరు టోల్ గేట్ ఇది?
రఘునాథపల్లి
రఘునంద
రఘునాథపల్లి
రఘునాథ్పల్లి టోల్ గేట్ అయితే వచ్చేసినాం. ఇంకా కొద్దిసేపట్లో టోల్ గేట్ అయితే ఎంటర్ కాబోతున్నాం. ఎంత తీసుకుంటారు చూడ, కార్కే ఎక్కువ ఉంటుంది ఇంకా.
కారు తక్కువ ఉంటుంది, దీనికి ఎక్కువ ఉంటుంది.
ఈ బూట్స్ బండి కదా, మాలేసుకొడతా కదా
ఈ బూట్స్
అరే okay
పైసలు మామూలుగానే
క్యాష్.
okay, toll gate coming. Scan
Cash cash
అది వేయించుకో ఇక కార్డు.
ఏది
బడ్జెట్ లేకుండా సార్.
ఎంత అవుతుంది అన్న దానికి?
రీఛార్జ్ చేసుకున్నాడు, బడ్జెట్ గిడ్జెట్ కదా ఆడ.
కార్డు కావాలి కదా ఫస్ట్ మనకి.
తీసుకోవాలి, తీసుకుంటూ వస్తుంది.
ఇదే భయ్యా టూ ఫార్టీ సరే.
హాస్టల్కి అయితే వన్ నైన్ ఎయిట్ అట్లా అవుతుంది. ఇప్పుడు అంత టైం లేదు.
అప్ అండ్ డౌన్ ఆరా? ఏ అప్ అండ్ డౌన్ తీసుకుంటున్నావారా?
కాదు కాదు, సింగిల్ సింగిల్
మళ్ళీ వస్తే మళ్ళీ తీసుకోనా?
టీ టీజీ ఇంకా రాలే నంబర్ ప్లేట్.
యూడిఆర్ కొట్టిస్తాను.
ఇప్పుడు మళ్ళీ వస్తే మళ్ళీ రెండు వందల నలభై కట్టున్నారా?
ఇట్లా రాదు, అట్లా పోవాలి. రెండు రూట్లు రా ఉండవు, సింగిలే.
డబల్ తీసుకుంటే ఉంటుంది కదా, టైమింగ్ దగ్గర తీసుకుంటారు కదా.
టైమింగ్ ఉండదు. ఇప్పుడు ఎత్తేసారు.
చలో షిఫ్ట్ ఇచ్చిర్రు, గేట్లో అవటరు, కథం మూవ్.
ఇది ఒక మరి
ఎన్ని ఉంటాయి?
కింద ఉంటుంది రైల్వే. సో మొత్తములా మొత్తానికైతే వరంగల్ అయితే రీచ్ అవ్వడం జరిగింది. రైల్వే స్టేషన్ ఇక్కడనే ఉంది, పండ్ల మార్కెట్ ఇక్కడనే ఉంది, అన్ని ఇక్కడనే ఉన్నాయట. మనం మరికొద్ది సేపట్లో వరంగల్ పండ్ల మార్కెట్ చూడబోతున్నాము.
బస్ స్టాప్
అగో మన మీదకే మంది పోతారు అవ్వా. అగో పెద్ద బ్రిడ్జ్ ఉన్నట్టు మీద.
వర్కింగ్ జరుగుతున్నట్టు.
ఇంకెళ్తూనే ఉంటుంది. నేను ఉంటుంది కదా.
ఓకే, వరంగల్ రైల్వే స్టేషన్ అయితే కనిపిస్తుంది మనకైతే, చూడొచ్చు. ఇదిగో చూడండి, మా ముఖం మీద ఉంటుందా, బాగుంది, మస్తుందిగా.
కోట కోటలాగా అనిపిస్తుంది కదా.
కోట కోటలా ఉంటుంది ఇది. ఆ కోటలో ఎక్కువ ఉంటుంది వరంగల్ అంటే. బస్సు చావం చేస్తుంది.
బస్ స్టాండ్
ఇది బస్ స్టాప్. ఏదిరా కొట్టించినావా?
పులగొట్టి పులగొట్టి కొత్తగా కడుతున్నారు. రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి కొత్తగా కడుతున్నారు. ఎవరు వస్తారు?
అగో మా దేవుని పేరు ఉంది ఆయన, రాజరాజేశ్వరి మెస్ అట, మెస్. ఓకే ఓకే, మొత్తంలో మేము రావాల్సిన మార్కెట్కి అయితే రీచ్ అయినాం. ఇది కూరగాయల మార్కెట్ అట, ఇటు పండ్ల మార్కెట్ అట. ఎంతకే ఎంట్రీ ఎట్లా మనం?
అటు సైడ్కి తిరిగి రావాలి కావచ్చు,
ఎవరా పిల్లగా ఎటు సైడ్ కింద వెళ్దాం?
తిరిగి రావాలి కావచ్చు.
సందడి తక్కువ మార్కెట్ కడుతురు కొత్తగా బయట బయట కాదు.
ఇటు లెఫ్ట్ పోనా ఇప్పుడు ఇక్కడికి? ఆ రైట్కి వచ్చినాక వాసన ఎక్కువ వస్తుంది. ఇగో మనం బండి దిగంగానే ఆయనతో పారిపోదాం మనం.
పారిపోరి అప్పటిదాకా కాంట పెడతారు.
మళ్ళీ ఒకసారి పెట్టినారు కాంట. ఇప్పుడు ఆ కాంట నమ్మరా?
నమ్మరు.
నంబర్.
చిట్కన్ కాంకులు తీసుకుంటామని చెప్పేసి మేమైతే ఇగో కాంకులు తీసుకున్నాం. బాగుంటుంది కంకితే బాగుంది. సరే ఆఫ్ అవుతుందమ్మా.
షరాబ్ తిందాం.
సో ఇంకా వరంగల్కి అయితే చేరుకున్నాం, పండ్ల మార్కెట్కి అయితే చేరుకొని ఇక్కడ సీట్ కాన్ కంకులు అయితే మనమైతే బండితో అయితే కాల్ చేస్తున్నాం. చూస్తారు కదా, వాళ్ళే కాల్ చేసుకుంటున్నారు. అదే మన కాంట్రాక్ట్ తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే కాల్ చేస్తారు.
అమ్మా అంకి మొత్తం ఇదేనా?
నాకైతే కొత్త కొత్త వచ్చి మస్తు అనిపిస్తుంది వాస్తవానికి.
అంకి ఏది ఇంకా?
ఇప్పటిదాకా టేస్ట్ చేసిన కంకి చూసారు కదా, సూపర్ స్వీట్ ఉంది. ఇదైతే చాలా అంటే చాలా నచ్చింది. ఇంకా మనమైతే ఇక కంకులు అయితే కాల్ చేసుకుని ఇక్కడ నుంచి అయితే వెళ్ళాలి, వరంగల్ నుంచి అయితే వెళ్ళాలి.
పద్దెనిమిది వందల
ఈ కాల్ చేసుకుని మళ్ళీ ఇంటికి అయితే వెళ్ళడానికి తొమ్మిది పది అయితే ఇంటికి వెళ్ళే వరకల్లా. ఓకే, నైట్లో అయితే వెళ్తాం ఇంటికి. ఓకే, ఇవి కంకులు అయితే కాల్ చేసి చూడరు ఒకసారి.
స్వీట్ ఎక్కువ ఉంటుంది కదా, ఎస్పీఎస్ స్వీట్ ఎక్కువ ఉంటుంది.
మనదా
ఎస్పిఎస్ మిఠాసు రెండు సీట్ మీరిటు మౌర్య గవ్వే టేస్ట్ ఉండవు.
మౌర్య
విలాల్పూర్లో బాగా తిరుగుతాడు శివ.
ఈయన స్టార్ట్ చేస్తాడు. ఏ నేను కూడా చేను పడతా, నేను కూడా నీకు అప్ప చెప్తా.
నువ్వు ఏం చేస్తానో చిచ్చా? ఓ చిచ్చా, మావాడు దొక్కుతాంటే నువ్వేం చేస్తావు? తను ఇదో తను కదా అని కలుపుతాను. ఇది మూడు టన్నులు ఉంటే కలపకపోతుంది. ఇది ఆడ పోతుంది ఇటు ఆ ముసలమ్మ దగ్గర ఇటు రావాలి.
ఇటు రావాలి బండి కొద్దిగా ఇటు పెట్టు.
అరే మూడింటి పడగలడు వాడు మూట పడితే
ఒక్క నిమిషం ఆగు. నువ్వు బండి కొంచెం అవుతాడు గీత
బండి కొద్దిగా.
పోరా
పెట్టి ఏర్పడ్డావు.
పాపు
బస్ ఇది రేపటి వరకు ఇట్లనే అవుతాయి. ఇట్లుంటే
ఉండాలి.
ఊస రాకుండా
ఏది రేపటి వరకు ఇట్లా అయిపోతుంది కదా, ఇట్లుంటే ఓకే కదా.
అట్లా అయిపోతుంది, తెల్లబడిపోతుంది.
అన్నా
ఇట్లుంటే దీనికి ఏం కాదు, చర్మం లేదు కాబట్టి.
ఏం కాదు, ఇవి లేవా
ఈ వరంగల్లోనా?
ఓ అట్లున్న బాపతి ఈ పచ్చ కొట్టే చూసే అది.
కానీ పచ్చగా చూడు, పెద్దాం కలర్ చేసి లోపల కట్టిన సైజు అంతే ఉంటుంది, కొంచెం దొడుగునే ఉంది, ఇది అలాగుంది.
చెప్పిన అమ్మ తప్పైతే చెప్పలేదు. సరే ఉన్నది ఎనిమిది ఇస్తాం అనుకో ఇటు వచ్చిన.
అంటే ముసలోడు ముసలి దగ్గర వస్తుందా, ముసలి ముసలి
ఇద్దరు ఇద్దరు కలుపుకొని పోతారు.
అంటే ఇద్దరు కలుపుకొని తెలిసిలా ఎడ్ల బండి రోడ్ వేస్తారు.
ఏ పంపిస్తారు.
ఈ టాటా ఏస్ బుల్లె రోడ్ అయితే ఇటుకేయదు. ఇట్లా రాకి పారి దిగుతుంది ఈడే కాదు.
బండి సాల్ట్. సో ఫ్రెండ్స్, ఇంకా కంకులు ఖాళీ చేసుకొని అయితే రిటర్న్ అయితే వస్తున్నాం.
ఏ అట్లయినా ఉంటాం మేము.
ఇక వరంగల్ రైల్వే స్టేషన్ అయితే పక్కన దాటంగానే ఒక రైలు అయితే వచ్చేసింది. అయితే పక్కన పోతుంది, మేము పక్క పంటి ఇట్లా పోతున్నాం.
కానీ మేము అంటున్నామా
మస్తు అనిపిస్తుంది. ఇగో మస్తు ఉంది కదా వ్యూ, బాగుంది కదా. ఇట్లా వర్షం కొట్టింది వరంగల్లో ఈ టైంలో.
నూట యాభై కిలోమీటర్లు నలభై మేము ఉన్నది కలుపుకొని గజ్జలు.